అందులో అవును, రథం ముగ్గు ఒక ఒక రోజు లోపలికి, ఒక రోజు బయటికి వేస్తారు. అలాగే ఆ తీగని అంటే దాన్ని మరొక ఇంటికి అటాచ్ చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ నుంచి ఆ తీరానికి వెళ్ళాలి అని చెప్పి. ఎందుకు, ఏంటి ఆ ఆనవాయితీ?
రథం ముగ్గు అంటే ఇది సూర్యరథం.
హ్మ్.
సూర్యరథము యొక్క ప్రయాణాన్ని మన పెద్దలు అలా చూపించారు. కాబట్టి రథం అంటే సూర్యుడు.
హుహు.
సూర్యుడి యొక్క రథం ఎలానైతే ప్రవేశిస్తూ ఉంటే మనకు చీకట్లన్నీ తొలగిపోతాయో, కాబట్టి ఇక్కడ సంక్రాంతి మొత్తం సూర్య సంబంధమైన పండుగ, సూర్యనారాయణుడి యొక్క పండుగ.
హ్మ్. సూర్య భగవాన్.
కాబట్టి పుష్యమాసంలో వచ్చేటువంటి ఆదివారం కూడా సూర్యనారాయణుడికి చాలా ప్రీతి.
ఓకే.
పుష్యమాసంలో వచ్చేటువంటి సంక్రాంతి పండుగ కూడా సూర్యనారాయణ ప్రీతి కోసమే ఆచరించేటువంటిది.
హ్మ్.
అందుకే సంక్రాంతి రోజున మూడు రోజులు అందరూ ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చెయ్యాలి.
ఓకే.
ఆడపిల్లలు కూడా రథం ముగ్గు వేయటంలో కూడా ఉపాసన ఉంది దాంట్లో.
హ్మ్.
ఆ రథం ముగ్గు వేయటంలో కూడా అంటే అందరికీ కాంతి పెరగాలి, అందరికీ ఆరోగ్యం అనేటువంటిది బాగుండాలి.
హ్మ్.
ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. ఆరోగ్యం ఎవరి ద్వారా వస్తుంది? సూర్యుడి వల్ల వస్తుంది.
సూర్యుడు. హ్మ్.
కాబట్టి సూర్య అందుకే ఒక్కటి గుర్తుపెట్టుకోండమ్మా, ఈ మధ్యకాలంలో యువత అందరికీ, నువ్వు ఎన్ని గంటలకు లేస్తావు ఉదయం?
నేను ఐదుంబావుకి లేస్తాను.
చాలా మంచిదానివి. కానీ చాలామంది ఉదయం తొమ్మిది పది కాంది నిద్రలు ఎవ్వరు ఎవ్వరు కూడా. ఎప్పుడైతే సూ ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, గొప్పవారు కావాలి అంటే సూర్యుడి కంటే ముందు నిద్ర ఎవడైతే లేస్తాడో వాడు గొప్పవాడవుతాడు.
ఓకే.
సూర్యుడు కంటే ముందు ఎవరైతే నిద్ర లేస్తారో వాడు జీవితంలో ఎదుగుతాడు.
హ్మ్.
సూర్యుడు వచ్చిన తర్వాత కూడా బట్ట కప్పుకొని పడుకుంటాడో వాడు కిందికి వెళ్ళిపోతాడు, వాడు ఎదగడు.
హ్మ్.
ఇంకా నువ్వు ఏ గొప్పవాడి చరిత్రనైనా తీసుకో, నువ్వు కావాలంటే పరిశోధన చెయ్యి.
హ్మ్.
ప్రపంచంలో ఐకాన్స్, లెజెండ్స్ అంటారు కదా కొంతమందిని.
అవును. అవును.
ఈ లెజెండ్స్ యొక్క జీవిత చరిత్రలు చదవమ్మా, ప్రతి వారు బ్రాహ్మీ ముహూర్తంలో లేచేవాడే లెజెండ్ అయ్యాడు.
హ్మ్.
మధ్యాహ్నం పన్నెండున్నర ఒకటి ఒంటి గంట వరకు బట్ట కప్పుకొని పడుకేటువంటి పడుకునేటువంటి వాడు రాక్షసుడు.
హ్మ్.
సూర్యుడి కంటే ఉదయం నిద్ర లేచేటువంటి వాడు దేవుడవుతాడు. సూర్యుడు లేచేసరికి మనం లేవ్వాలి.
ఓకే.
ఏదో ఎప్పుడో ఒకప్పుడు ఆరోగ్యం బాగాలేకపోతే కానీ, అందుకే సూర్యుడి కంటే ముందు నిద్ర లేవ్వటం, సూర్యకాంతి మన మీద పడేట్టుగా ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయటం, ఇవన్నీ కూడా ఆరోగ్యానికి చాలా బలం ఇస్తుంది.
అది తప్పదు. హ్మ్.
కాబట్టి ఇప్పుడు యువతకు చెబుతున్నా ముఖ్యంగా, ఎందుకంటే రాత్రంతా ఫోన్లు చూసి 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 అలసిపోయి ఏ రెండిటికో మూడు గంటలకో పడుకొని తిరిగి తెల్లవారి పన్నెండు గంటలకు నిద్రలేసి శరీరాన్ని, మైండ్ను అన్నింటినీ స నిస్సత్తువ చేసుకుంటున్నారు.
అవును. హ్మ్.
మన శరీరంలో ఉన్నటువంటి ఎనర్జీ లెవెల్స్ అన్నీ చచ్చిపోతుంది, కణాలన్నీ పోతాయి.
అవును.
అందుకే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. ఆ రోజున సంక్రాంతి రోజున ఉదయమే లేచి సూర్యనారాయణుడికి నమస్కారం చేసి ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేసి ఏతత్ త్రిగుణితం జప్త్వా యుద్ధేషు విజయిష్యసి, ఇది మూడుసార్లు పారాయణం చేస్తే విజయం కలుగుతుంది అని రామచంద్రమూర్తికి అగస్త్యుల వారు చెప్పారు.
హ్మ్.
మకర సంక్రాంతి రోజున అందరూ ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం తప్పకుండా చెయ్యాలి.
హ్మ్.
ఇంటిల్లి పాది కలిసి సమిష్టిగా సూర్యనారాయణ స్తోత్రము, ఆదిత్య హృదయం తప్పకుండా చెయ్యాలి, చేసి తీరాలి.
తర్వాత గురూజీ కనుమ. కనుమ అనగానే కాకి కూడా ఊరు వెళ్ళదు అనేది నా చిన్నప్పటి నుంచి నేను వింటున్నా.
అవును
ఎందుకు అంటే ఆ రోజు బయటికి వెళ్ళకూడదు. వెళ్ళినా సరే ఊరు దాటి వెళ్ళి మళ్ళీ ఇంటికి రావాలి కానీ ఎందుకు అంటారు?
అవును. ఎందుకు అంటే కనుమ ప్రయాణానికి నిషిద్ధమని శాస్త్రం.
హ్మ్.
ఇప్పుడు గ్రహణము తెల్లవారి కూడా కనుమ అంటాం.
హ్మ్.
గ్రహణం వచ్చినటువంటి తెల్లవారి ప్రయాణం చేయకూడదు.
అవును.
సూర్యగమనం, సూర్యుడు ఒక రాశిలోకి ప్రవేశించిన మరుసటి రోజు కనుమ.
హ్మ్.
సాధారణంగా మకర సంక్రాంతి తర్వాత వచ్చేటువంటిది కనుమ.
కనుమ.
కాబట్టి అక్కడ చాలా మార్పులు జరుగుతాయి.
హ్మ్.
ఆ మార్పులు అనేటువంటివి భూమి మీద చాలా జీవజాలాన్ని, చాలా వాటిని ప్రభావితం చేస్తుంది.
ఓకే.
అందుకే ఒక పల్లెటూరులో ఒక మంచి వాతావరణంలో ఉన్నటువంటి వ్యక్తి హఠాత్తుగా ప్రయాణం చేయడం అనేటువంటిది మంచిది కాదు అని మన పెద్దలు ఏదో ఒక మంచి కోసమే పెట్టారు.
హ్మ్. మరి ముక్కోటి కనుమ గురూజీ?
ఇప్పుడు అది ఎక్స్టెన్షన్, అది ఎక్స్టెన్షన్, ఇంకా దాన్ని పెరుగుతూ పెంచుకు పెంచుకుంటూ వచ్చారు.
ఓకే. హ్మ్. పెరుగుతూ పెంచుకుని. హ్మ్.
కానీ కనుమ రోజు మాత్రం ప్రయాణం చేయకూడదు, అది రానివ్వరు.
ఓకే.
అది మనకు మంచి ఆచారం.
హ్మ్.
పెద్దలు ఎందుకు పెట్టారో దానిలో అంతరార్థాలు వెతికినా కొద్దీ దొరుకుతాయి.
హ్మ్.
కాబట్టి అది ఎందుకు పెట్టారు అని ఆలోచించడం కంటే పెట్టినది మంచిది అని ఆచరణ చేస్తే, మన పెద్దలంతా ఆచరణ చేస్తున్నారు, మనము ఆచరిద్దాము.
అవును.
కాబట్టి కనుమ పశువుల పండుగ, కర్షకుల పండుగ.
హ్మ్.
ఆ రోజున పశువులన్నింటికి చక్కగా గోవులకు, వృషభాలకు రంగులు పూసి వాటికి అలంకారాలు చేసి పశువులను పూజించేటువంటి పూజ ఎందుకు చేస్తారు అంటే, ఇప్పుడంటే ఆధునికంగా వ్యవసాయంలో పశువుల పాత్ర తగ్గిపోయింది.
హ్మ్. అవును. పూజించేట అవును. అన్నీ ఎలక్ట్రికల్‌గా ట్ర హ్మ్.
అనే ట్రాక్టర్స్ వచ్చాయి, ఎంత Yeah యాంత్రిక జీవనం అయిపోయింది.
ఎక్కువ కానీ
అంతకుముందు నాగలితోనే దున్నేవారు.
అవును.
అందుకే ఏరువాకకు చక్కగా పంటలు పండించినటువంటి ఇంత ధాన్యాన్ని మా ఇంటికి తెచ్చినటువంటి ఆ పశువులను పౌష్యలక్ష్మి స్వరూపంగా భావన చేసి కనుమ రోజున పూజించి వాటి యొక్క పూజ చేసి వాటికి సమృద్ధిగా ఆహారం పెట్టి వాటికి ఆ రోజు పని చెప్పకుండా వాటిని చక్కగా పోషిస్తారు.
హ్మ్.
కృతజ్ఞత ప్రదర్శించుకోవడం. అలాగే కొన్ని వైపులా కొన్ని ప్రాంతాల్లో స్త్రీలు పసుపు కుంకుమలు పెట్టుకుంటూ ఇచ్చుకుంటూ ఉంటారు.
అవును. హ్మ్.
అలాగే నోట్లో తీయదనం పేసి పేసి నీ నోరంతా తీయగా ఉండగాక, నీకు సవతి మొగ రాకుండా గాక అని ఇటువంటివేవో ఈ ఈ ప్రాంతీయమైనటువంటి ఆచారాలు అంటే ఇవన్నీ చాలా విశేషము.
ఇస్తూ ఉంటారు. ఆ!
కాబట్టి సంక్రాంతి మూడు రోజులు ముచ్చటైన పెద్ద పండుగ.
హ్మ్.
ఇంకా చాలా విశేషాలు సంక్రాంతిలో దాగి ఉన్నాయి.
సబ్స్క్రైబ్ చేయండి.
Subscribe to
Please do subscribe to
Subscribe to
Please like, share and subscribe to
Top Telugu T V.
Top Telugu T V.
Top Telugu T V.
Top Telugu T V.
Top Telugu T V.